ఛానల్. మరి ఈరోజు తెలంగాణ All Senior Citizen Association Jagtial జిల్లా అట్లాగే మెట్పల్లి డివిజన్ శాఖల ఆధ్వర్యంలో వయోవృద్ధుల సంక్షేమ చట్టం 2007, నియమావళి 2011లోని ముఖ్యాంశాలను చేకూర్చి మరి ఈ గోడ పోస్టర్లను రూపొందించి మరి ఇది అన్ని ఆర్డీఓ కార్యాలయాల్లో, కలెక్టర్ కార్యాలయాల్లో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అట్లాగే ఎంపీడీఓ, మన మున్సిపల్, అన్ని గ్రామ పంచాయతీ కార్యాలయాల్లో ప్రజలకు అవగాహన కలిగించడానికి, చాలా మంది ప్రజలకు అసలు వయోవృద్ధులకు కూడా అవగాహన కలగడం లేదు. అందుకొరకే మా తెలంగాణ All Senior Citizen Association రాష్ట్ర అధ్యక్షుడు పి నరసింహారావు గారి సూచనల మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ 33 జిల్లాల్లో ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ భాగంలో ఈరోజు గౌరవ మెట్పల్లి ఆర్డీఓ గారితో ఈ వయోవృద్ధుల సంరక్షణ చట్టం అవగాహన పోస్టర్లను ఆవిష్కరింపజేసుకున్నాం. ఆవిష్కరించినందుకు గౌరవ ఆర్డీఓ గారికి అభినందనలు. మరి అట్లాగే ఈ మన మెట్పల్లి డివిజన్లో మరి చాలా కేసులను రాష్ట్రంలో ఒక నెంబర్ 1గా మరి పరిష్కరిస్తున్న గౌరవ ఆర్డీఓ శ్రీనివాస్ గారికి మా సంఘం తరఫున అభినందనలు చెప్తా ఉన్నాం. మరి ఏ రాష్ట్రంలో కూడా ఏ ఆర్డీఓ చేయనటువంటి రీతిలో మరి 30, 90 రోజుల్లో పరిష్కరించాల్సిన కేసులను కేవలం 10 రోజుల్లో, కొన్ని 20 రోజుల్లో, 30 రోజుల లోపల కూడా పరిష్కరిస్తూ ఉన్నారు. అంతేకాకుండా మరి వారికి భోజన సదుపాయాలు కూడా కల్పించడం ఏ ఆర్డీఓ కూడా రాష్ట్రంలో కల్పించలేదు. కానీ గౌరవ మా మెట్పల్లి ఆర్డీఓ గారు కల్పించినందుకు వారు ప్రత్యేకంగా మా తెలంగాణ All Senior Citizen Association తరఫున అభినందిస్తున్నాం, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి వయోవృద్ధులు ఎవరైనా కానీ మా కోరుట్ల మెట్పల్లి డివిజన్లో ఈ మెట్పల్లి, మన ఇబ్రహీంపట్నం, మల్లాపూర్ ఈ మండలాల, మెట్పల్లి మండలాల ప్రజలు ఎవరైనా వారికి ఈ నిరాదరణ గురైన తల్లిదండ్రులు మా ఇక్కడ మెట్పల్లి డివిజన్ అధ్యక్షుడు ఓజల బుచ్చిరెడ్డి గారిని, అట్లాగే కార్యదర్శి కమలాకర్ రెడ్డి గారిని, కోశాధికారి వెల్ముల ప్రభాకర్ రావు వీళ్ళని సంప్రదించినట్టయితే వీళ్ళే వారి తరపున పిటిషన్లు రాసి గౌరవ ఆర్డీఓ గారికి సమర్పిస్తారు. మరి ఆ కేసులలో కూడా వారు వారి తరపున ఉండి వారి వాదనలు కూడా మరి గౌరవ ఆర్డీఓ గారికి వినిపించి వాళ్ళకి న్యాయం చేకూర్చడానికి కూడా ప్రయత్నిస్తారని తెలుపుతూ, మరి ఏదైనా వయోవృద్ధులు వారికి సమస్యలు ఉంటే ఇక్కడ మా Senior Citizen Association Metpally division వారిని సంప్రదించాలి. అట్లాగే ఏ కేసులైనా కానీ డైరెక్ట్ ఆర్డీఓ గారికి కూడా మీరు పిటిషన్లు ఇచ్చుకోవచ్చు అని తెలుపుతూ, మరి మరొకసారి మా గౌరవ ఆర్డీఓ గారికి మా అసోసియేషన్ తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతాం.
వయోవృద్ధుల మరియు సీనియర్ సిటిజన్స్ సంక్షేమ చట్టం 2007 ప్రకారం నిరాశ్రయ ఎవరైనా వృద్ధులు కానీ, సీనియర్ సిటిజన్స్ కానీ నిరాదరణకు గురైనట్లయితే వారి మెయింటెనెన్స్ కొరకు, అంటే వైద్య సదుపాయాలు కానీ, నివాస వసతి సదుపాయాలు కానీ లేని సందర్భంలో ట్రిబ్యునల్ మమ్మల్ని ఆశ్రయించవచ్చు. నిజంగా ఈ జిల్లాలో కానివ్వండి, ఈ డివిజన్లో కానివ్వండి, హరి అశోక్ గారు మరియు బుచ్చిరెడ్డి గారు అంటే జనాల్లో అవేర్నెస్ కల్పించి ఎవరైతే నిరాదరణకు గురవుతారో వాళ్ళను అంటే అప్లికేషన్స్ ఈ విధంగా ఇవ్వాలని చెప్పేసి వారు ప్రోత్సహిస్తున్నారు. నిజంగానే మా దగ్గరికి వచ్చిన పిటిషన్లో మేము అతి త్వరలో, తొందరలోనే, అంటే చట్ట ప్రకారం 90 రోజులు మీ నిర్ణీత వ్యవధి, ఆ 90 రోజుల కంటే ముందుగానే ఆ ఫిర్యాదును పరిష్కరించడం జరుగుతుంది. ఎవరైనా ఈ చట్ట ప్రకారము తప్పు చేసినట్లయితే, ఈ చట్ట ప్రకారము వారు ఇచ్చిన ఆర్డర్ను కూడా ఒబే చేయకుంటే ఫర్దర్గా మేము యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి మెయింటెనెన్స్ కింద ప్రతి నెలకు అంటే 10,000 దాటకుండా వారికి జరిమానా మెయింటెనెన్స్ కింద ఆర్డర్ పాస్ చేయడం జరుగుతుంది.